హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా బాపమ్మకైతే బతుకమ్మ ఇప్పటి వరకు పేర్వరాదు చిన్నప్పటి నుంచి. మళ్ళీ పేరవడానికి నేనే వచ్చిన.
మా మనవరాలు వేర్చింది, మా కొడుకు బిడ్డ. నాకు వేరవరాదు అంటే వేర్చింది ఆమె వచ్చి. ఆమె వచ్చేరాక ఇవరాక నేను ఆమె కొరకే చూసుకుంటున్నా.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు చెప్పు.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
మేమైతే బతుకమ్మ పేర్చుకున్నాం. నేను పేర్చిన బతుకమ్మ చూపిస్తా ఆగండి. ఇగో ఇదండి నేను పేర్చిన బతుకమ్మ. ఇది చిన్న బతుకమ్మ, ఇది పెద్ద బతుకమ్మ. మా కులదైవం అయితే కొమరవెల్లి మల్లన్న దేవుడు కాబట్టి ఏదైనా మల్లన్న దేవుని ముందట పెట్టుడే మా బతుకమ్మలన్నీ. ఇక మా బాపమ్మ పువ్వులు కూడా అల్లి పెట్టిన. ప్రతి సద్దులకు వచ్చి పువ్వులు అల్లి బతుకమ్మ సెడి చేసి చీర సెడి చేసి మరి పోవాలి. సరేనా, బాయ్ మరి, బాయ్ చెప్పు.
నాకు పూలు అల్లరాదు, బతుకమ్మ వేర్వరాదు. మా మనవరాలు వచ్చే
ఏం రాదు.
నాకు వేర్వరాదు.
ఏమొస్తుంది ఇక ఇంకా ఇంత పెద్ద
నా మనవరాలు వచ్చేటోళ్ళే కానీ ఆ బిడ్డ పిల్లలు రాలేదు. నా కొడుకు బిడ్డ పేర్చింది, పువ్వులు అల్లింది నాకు.
సాయంత్రం మంచిగా తయారు చేపిస్తా, సాయంత్రం మళ్ళీ వీడియో పెడితే ఓకేనా? బాయ్.